బిఎండబ్ల్యూ మోటార్ కార్ల చరిత్ర టాప్ యాభై మోడల్స్. మొదటి భాగం. పంతొమ్మిది వందల పదహారులో విమాన ఇంజిన్ తయారీదారుగా స్థాపించబడిన బిఎండబ్ల్యూ Bayerische Motoren Werke ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైన కార్ బ్రాండ్లలో ఒకటిగా పరిణామం చెందింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత, కంపెనీ ఇసెట్టా వంటి చిన్న కార్లతో తనను తాను పునర్నిర్మించుకుంది మరియు తరువాత రెండు వేల రెండు వంటి స్పోర్టి సెడాన్లతో ఖ్యాతిని పొందింది. దశాబ్దాలుగా, బిఎండబ్ల్యూ లగ్జరీ, ఆవిష్కరణ మరియు డ్రైవింగ్ ఆనందాన్ని మిళితం చేస్తూ ఎం ఒకటి సూపర్ కార్ నుండి లెజెండరీ మూడు సిరీస్ మరియు ఆధునిక ఎలక్ట్రిక్ I మోడళ్ల వరకు ఐకానిక్ మోడళ్లను సృష్టించింది. నేడు, బిఎండబ్ల్యూ ఇంజనీరింగ్ నైపుణ్యం మరియు పనితీరు వారసత్వానికి ప్రపంచ చిహ్నంగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల అరవై సంవత్సరాలలో ప్రారంభ మోడల్స్. ఒకటి బిఎండబ్ల్యూ మూడు వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఆరు మూడు వందల ఇరవై ఎనిమిది అనేది యుద్ధానికి ముందు రేసింగ్లో ఆధిపత్యం చెలాయించిన మరియు ఖచ్చితమైన ఇంజనీరింగ్కు బిఎండబ్ల్యూ యొక్క ఖ్యాతిని స్థాపించిన తేలికైన, ఏరోడైనమిక్ స్పోర్ట్స్ రోడ్స్టర్. ఇది దాని యుగంలో అత్యంత అందమైన మరియు విజయవంతమైన రేస్ కార్లలో ఒకటిగా మిగిలిపోయింది. రెండు బిఎండబ్ల్యూ ఐదు వందల ఒకటి పంతొమ్మిది వందల యాభై రెండు బారోకెంజెల్ లేదా బరోక్ ఏంజెల్ అని పిలువబడే ఈ సొగసైన యుద్ధానంతర సెడాన్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బిఎండబ్ల్యూ లగ్జరీ కార్ల ఉత్పత్తికి తిరిగి రావడాన్ని గుర్తించింది. ఇది పునర్నిర్మాణ కాలంలో నైపుణ్యం మరియు ప్రతిష్టను సూచించింది. మూడు బిఎండబ్ల్యూ ఐదు వందల రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగు బిఎండబ్ల్యూ యొక్క మొట్టమొదటి వి ఎనిమిది ఇంజిన్ను కలిగి ఉన్న ఐదు వందల రెండు, ఐదు వందల ఒకటి యొక్క శక్తివంతమైన పరిణామం. ఇది సాంకేతిక ఆవిష్కరణకు చిహ్నంగా మారింది మరియు జర్మన్ వ్యాపార వర్గాలలో ప్రసిద్ధి చెందింది. నాలుగు బిఎండబ్ల్యూ ఇసెట్టా పంతొమ్మిది వందల యాభై ఐదు ఈ చిన్న బబుల్ కారు పంతొమ్మిది వందల యాభైలలో బమ్ను ఆర్థిక పతనం నుండి కాపాడింది. దాని సింగిల్ ఫ్రంట్ డోర్ మరియు మూడు వీల్ డిజైన్తో ఇసెట్టా ఆర్థిక వ్యవస్థ మరియు ఆకర్షణకు ప్రపంచ చిహ్నంగా మారింది. ఐదు బిఎండబ్ల్యూ ఏడు వందలు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సరసమైన ధర మరియు ఉత్సాహభరితమైన పనితీరును కలిపిన ఒక చిన్న, స్టైలిష్ కూపే మరియు సెడాన్. ఇది బిఎండబ్ల్యూ యొక్క ఆర్థిక స్థితిని స్థిరీకరించడంలో మరియు కంపెనీని స్వతంత్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషించింది.
ఆరు. బిఎండబ్ల్యూ మూడు వేల రెండు వందలు సిఎస్ పంతొమ్మిది వందల అరవై రెండు బెర్టోన్ రూపొందించిన మూడు వేల రెండు వందలు సిఎస్ హాఫ్మీస్టర్ కింగ్ ను పరిచయం చేసింది. ఇది నేటికీ బంగ్లలో ఉపయోగించబడుతున్న డిజైన్ అంశం. ఇది క్లాసిక్ బిఎండబ్ల్యూ లగ్జరీ మరియు ఆధునిక యుగానికి మధ్య వారధి. ఏడు. బిఎండబ్ల్యూ పదిహేను వందలు న్యూ క్లాస్ పంతొమ్మిది వందల అరవై రెండు new class sedan sporty, driver focused కార్ల తయారీదారుగా బిఎండబ్ల్యూ యొక్క ఇమేజ్ను తిరిగి ఆవిష్కరించింది. దీని విజయం మూడు, ఐదు మరియు ఏడు సిరీస్లకు పునాది వేసింది. ఎనిమిది. బిఎండబ్ల్యూ పద్దెనిమిది వందలు టి సా పంతొమ్మిది వందల అరవై నాలుగు న్యూ క్లాస్ యొక్క మరింత శక్తివంతమైన వెర్షన్. ఈ మోడల్ ర్యాలీ ఫేవరెట్గా మారింది. ఇది మోటార్స్పోర్ట్ మరియు అధిక పనితీరు గల సెడాన్లపై బిఎండబ్ల్యూ యొక్క పెరుగుతున్న ఆసక్తిని ప్రదర్శించింది. తొమ్మిది. బిఎండబ్ల్యూ రెండు వేలు సిఎస్ పంతొమ్మిది వందల అరవై ఐదు సొగసైన లైన్లు మరియు అధునాతన ఇంజనీరింగ్తో కూడిన విలాసవంతమైన కూపే రెండు వేలు సిఎస్ తరువాతి ఆరు సిరీస్ గ్రాండ్ టూరర్లకు మార్గం సుగమం చేసింది. పది. బిఎండబ్ల్యూ రెండు వేల రెండు టిఐఐ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది బమ్ను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసిన కారు. రెండు వేల రెండు కాంపాక్ట్ సైజు, చురుకుదనం మరియు శక్తిని కలిపింది. ఇది అన్ని భవిష్యత్ స్పోర్ట్స్ సెడాన్లకు బ్లూప్రింట్గా మారింది. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆధునిక బిఎండబ్ల్యూ గుర్తింపు జననం. పదకొండు. బిఎండబ్ల్యూ మూడు పాయింట్ సున్నా సిఎస్ఎల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యూరోపియన్ టూరింగ్ కార్ ఛాంపియన్షిప్లలో ఆధిపత్యం చెలాయించిన తేలికైన బ్యాట్మొబైల్ రేసింగ్ కూపే. ఇది బిఎండబ్ల్యూ మోటార్స్పోర్ట్ జిఎంబిహెచ్ అభివృద్ధి చేసిన మొదటి కారు. పన్నెండు. బిఎండబ్ల్యూ ఐదు సిరీస్ ఈ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మొదటి తరం ఐదు సిరీస్ ఎగ్జిక్యూటివ్ స్పోర్ట్స్ సెడాన్ భావనను పరిచయం చేసింది. ఇది పనితీరు, సౌకర్యం మరియు శుద్ధీకరణను సమతుల్యం చేసింది. అప్పటి నుండి బిఎండబ్ల్యూ ట్రేడ్మార్క్. పదమూడు. బిఎండబ్ల్యూ మూడు సిరీస్ ఈ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఈ కాంపాక్ట్ స్పోర్ట్స్ సెడాన్ కొత్త తరానికి డ్రైవింగ్ ఆనందాన్ని పునర్నిర్వచించింది. దీని విజయం మూడు సిరీస్ బిఎండబ్ల్యూ యొక్క అత్యధికంగా అమ్ముడైన మరియు అత్యంత ప్రభావవంతమైన మోడల్గా నిలిచింది.
పద్నాలుగు బిఎండబ్ల్యూ ఆరు సిరీస్ ఈ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దాని పొడవైన హుడ్ మరియు అందమైన డిజైన్కు ప్రసిద్ధి చెందిన గ్రాండ్ టూరింగ్ కూపే. ఈ ఇరవై నాలుగు లగ్జరీ, పనితీరు మరియు కలకాలం స్టైలింగ్ను మిళితం చేసింది. పదిహేను బిఎండబ్ల్యూ ఏడు సిరీస్ ఈ ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బిఎండబ్ల్యూ యొక్క మొట్టమొదటి నిజమైన లగ్జరీ ఫ్లాగ్షిప్, ఆన్ బోర్డ్ కంప్యూటర్లు మరియు క్లైమేట్ కంట్రోల్ వంటి అధునాతన సాంకేతికతను అందిస్తోంది. ఇది ఆవిష్కరణ మరియు ప్రతిష్టలో మెర్సిడెస్తో పోటీ పడింది. పదహారు బిఎండబ్ల్యూ ఎం ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లంబోర్గినితో అభివృద్ధి చేయబడిన బిఎండబ్ల్యూ యొక్క మొట్టమొదటి మరియు ఏకైక మిడ్ ఇంజిన్ సూపర్ కార్. ఇది రేసింగ్ ఐకాన్గా మారింది మరియు ఎం డివిజన్ యొక్క అధిక పనితీరు వారసత్వానికి పునాది వేసింది. పదిహేడు బిఎండబ్ల్యూ ఐదు వందల ఇరవై ఎనిమిది ఐ ఈ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది శుద్ధీకరణ మరియు వేగం యొక్క సమతుల్య మిశ్రమం. ఐదు వందల ఇరవై ఎనిమిది ఐ వ్యాపార తరగతి సౌకర్యాన్ని క్రీడా లక్షణంతో మిళితం చేసే బిఎండబ్ల్యూ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. పద్దెనిమిది బిఎండబ్ల్యూ మూడు వందల ఇరవై మూడు ఐ ఈ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మృదువైన ఆరు సిలిండర్ల ఇంజిన్ను కలిగి ఉన్న శ్రేణి టాపింగ్ ఈ ఇరవై ఒకటి మోడల్. ఇది శక్తివంతమైన కానీ శుద్ధి చేయబడిన కాంపాక్ట్ సెడాన్లను తయారు చేయడంలో బిఎండబ్ల్యూ యొక్క ఖ్యాతిని సుస్థిరం చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలలో పనితీరు మరియు ప్రతిష్ట. పంతొమ్మిది బిఎండబ్ల్యూ ఆరు వందల ముప్పై ఐదు సిఎస్ఐ పంతొమ్మిది వందల ఎనభై లగ్జరీని సుదూర పనితీరుతో మిళితం చేసే స్టైలిష్ మరియు శక్తివంతమైన గ్రాండ్ టూరర్. ఇది పంతొమ్మిది వందల ఎనభైలలో విజయానికి చిహ్నంగా మారింది. ఇరవై బిఎండబ్ల్యూ ఎం ఐదు వందల ముప్పై ఐదు ఐ ఈ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై కుటుంబ సెడాన్ ప్రాక్టికాలిటీని జాతి జాతి ట్యూనింగ్తో కలిపి ఎం ఐదుకి ముందున్నది. ఇది రోడ్డుపై బిఎండబ్ల్యూ యొక్క ఎం పవర్ యొక్క మొదటి సంకేతం. ఇరవై ఒకటి బిఎండబ్ల్యూ ఎం మూడు ఈ ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఆరు లెక్కలేనన్ని రేసింగ్ టైటిళ్లను గెలుచుకున్న అత్యంత ప్రసిద్ధ బిఎండబ్ల్యూ. దీని ఖచ్చితమైన నిర్వహణ మరియు కలకాలం కనిపించే డిజైన్ దీనిని నిజమైన ఆటోమోటివ్ లెజెండ్గా చేస్తాయి.
ఇరవై రెండు బిఎండబ్ల్యూ ఎం ఐదు ఈ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సెడాన్. ఇది డిట్యూన్ చేయబడిన ఎం ఒకటి ఇంజిన్తో శక్తినిస్తుంది. ఇది కుటుంబ కారు సూపర్ కార్ పనితీరును అందించగలదని నిరూపించింది. ఇరవై మూడు బిఎండబ్ల్యూ ఏడు వందల యాభై ఐ ఈ ముప్పై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వి పన్నెండు ఇంజిన్తో కూడిన మొదటి జర్మన్ కారు. ఇది లగ్జరీ మార్కెట్కు కొత్త భద్రత మరియు సౌకర్య సాంకేతికతలను పరిచయం చేసింది. ఇరవై నాలుగు బిఎండబ్ల్యూ జెడ్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ముడుచుకునే తలుపులు మరియు అధునాతన కాంపోజిట్ బాడీవర్క్తో కూడిన భవిష్యత్ రోడ్స్టర్. ఉత్పత్తిలో పరిమితం అయినప్పటికీ, ఇది డిజైన్ ఐకాన్గా మిగిలిపోయింది. ఇరవై ఐదు బిఎండబ్ల్యూ ఎనిమిది వందల యాభై ఐ ఈ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వి పన్నెండు ఇంజిన్, పాప్ అప్ హెడ్లైట్లు మరియు ఎలక్ట్రానిక్ సస్పెన్షన్ వంటి లగ్జరీ ఆవిష్కరణలను కలిగి ఉన్న హై టెక్ గ్రాండ్ టూరర్. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.